పాతగుంటూరు సుద్దపల్లి డొంకలో నివసించే కాలనీ వాసులు తమ నివాస స్థలాలు 22A నుంచి తొలగించాలని కోరుతూ జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. 998 సర్వేలో 11 ఎకరాల 49 సెంట్లు ఉన్నాయని చెప్పారు. ఈ 11 ఎకరాలు 49 సెంట్లలో 2 ఎకరాలు ఎండోమెంట్ పరిధిలో ఉండటం చేత విస్తీర్ణ మొత్తాన్ని 22Aలో చేర్చాలని ఆవేదన వ్యక్తం చేశారు. 11 ఎకరాల 49 సెంట్లలో ఉన్న 2 ఎకరాల ఎండోమెంట్ ల్యాండ్ విడగొట్టి మిగిలిన 9.49 సెంట్లు 22A నుంచి తొలగించాలని వేడుకున్నారు. 22Aలో ఉండటం కారణంగా తమ స్థలాన్ని అమ్ముకోవటానికి, కొనుక్కోవడానికి ఇబ్బందిగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అధికారులు తక్షణమే స్పందించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
పాతగుంటూరు సుద్దపల్లి డొంక ప్రాంతం. మా ప్రాంతం 998 సర్వే నెంబర్లో ఉంది. అయితే గతంలో 998 సర్వే నెంబర్లో ఒక 2 ఎకరాలు దేవస్థానానికి ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ఈ 998 సర్వే నెంబర్ మొత్తం కూడా 11 ఎకరాల 49 సెంట్లు ఉంది. ఈ 11 ఎకరాల 49 సెంట్లు మొత్తం కూడా 22A లిస్టులో పెట్టారు. కాబట్టి మేము ఏంటంటే కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాం, ఏదైతే ఎండోమెంట్ ల్యాండ్ ఉందో దాన్ని సబ్ డివిజన్ చేసి దాని కొలత నిర్ధారించి దాని బౌండరీస్ నిర్మించి మిగతా ఉన్నటువంటి ఎక్సెస్ ల్యాండ్ 9 ఎకరాల చిల్లర ఈ 9 ఎకరాలని 22A లిస్టులో నుంచి తీసేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. దీనివల్ల ఏంటంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడతా ఉన్నాం. మా ప్రాంతంలో ఏదన్నా ఆడపిల్ల పెళ్లి చేయాలన్నా కానీ అక్కడికి వాళ్ళకి కట్నం రూపంలో ఇవ్వాలన్నా కానీ రిజిస్ట్రేషన్ కాక చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. కూడా దీన్ని 22A లిస్టులో నుంచి తీసేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
గతంలో కూడా ఇచ్చారు కదా, మీరు ఏం చెప్పలేదు అప్పుడు?
గతంలో ఎండోమెంట్ ల్యాండ్ వేరే వాళ్ళు సర్వే వెంచి రాస్తుంటే దాన్ని ఆపడం కోసం మేము ఇచ్చాం. ఆ ల్యాండ్ అట్లాగే ఉంది. ఆ ల్యాండ్ని కాపాడుతూ మిగతా ఉన్నటువంటి ఎక్సెస్ ల్యాండ్ని అది 22A లిస్టులో నుంచి తీసేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఇప్పుడు 9 ఎకరాలు అనుకుంది, గుడి కింద ఎంత ఉంది? 2 ఎకరాలు.
2 ఎకరాలు ఉంది గుడి కింద.
మరి మిగతాదంతా వెళ్ళిపోతుంది ఎన్విరాన్మెంట్ కింద.
వీళ్ళు ఎండోమెంట్ కింద రాలా. ఆ సర్వే నెంబర్ లో ఉన్నటువంటి 11 ఎకరాలు ఉన్న ల్యాండ్ మొత్తాన్ని 22 లిస్టులో పెట్టేశారు. అంటే ఊరక తేలిగ్గా అయిపోద్ది అని చెప్పేసి 22 లిస్టులో పెట్టేసి సైలెంట్ కూర్చున్నారు వాళ్ళు. అట్లా దానివల్ల ఏంటంటే ప్రజలు అనేక రకాల ఇబ్బంది పడతా ఉన్నారు.